హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే కనుక మనకి Google pin అయితే ఈ నెలాఖరికి అయితే వస్తుందండి. దానికోసం అనేసి ముందుగానే మనం బ్యాంకులో అయితే కనుక షిఫ్ట్ కోడ్ అనేసి ఒకటి ఉంటుంది, దాన్ని కనుక్కుని పక్కన పెట్టుకోవాలి. అలానే ఇంకోటి ఏంటంటే కనుక పోస్ట్ ఆఫీస్కి అయితే మనకి పంపిస్తారు కదా Google పిన్ని. ఇంకా ఈ 10 రోజులు కూడా వాళ్ళని అడుగుతూ ఉండాలి పదే పదే, Google pin వస్తుంది ఇలాగా మా పేరుని మీరు మాకు ఇవ్వండి అని చెప్తూ. ఇంకా నాకు ఈ రెండు పనులు కూడా అయిపోయినాయి. ఇంకా దానికోసం నేను చెప్పేసి షిఫ్ట్ కోడ్ తీసుకుని వచ్చేసాను. నేనైతే కనుక చూపిస్తున్న ప్లేస్ అయితే కనుక నేను మా ఊర్లో అయితే కనుక ఓన్లీ 5th వరకు ఉంటుంది. 6th 7th నేను ఇలాగే చదువుకోవడానికి వెళ్ళేదాన్ని. అయితే వెళ్తుండగా నాకు అదైతే గుర్తుకొచ్చి మంచిగా హ్యాపీగా అనిపించింది. అదంతా వీడియో తీసుకున్నాను. నాకైతే చాలా ముందు రోజులైతే గుర్తుకొచ్చాయి. ఇలాగే వెళ్ళేవాళ్ళము, ఎక్కడ ఆగేవాళ్ళము, ఇదంతా చూస్తుంటే హ్యాపీగా అనిపించింది. ఇంకా వచ్చేటప్పుడైతే మా పాపనైతే తీసుకెళ్ళాను కదా, తనైతే కనుక ఏదోటి కొనేంత వరకు ఊరుకోలేదు. ఆ రోడ్డు మీద అయితే కనుక ఒక ఫ్రూట్ షాప్ ఉంటే అక్కడైతే కొన్ని ఫ్రూట్స్ అలాగే మొక్కజొన్న పొత్తులు అవి తీసుకున్నాను. తీసుకుని ఇంకా బయలుదేరుతుంటే దారిలో అయితే కనుక ఇంకా చాలా చాలా చోట్ల తిరిగాము. ఎందుకంటే మేము నడుచుకుంటూ వెళ్ళాము. నాకే ఇంకెవరిని తీసుకెళ్ళమని అడగాలనిపించలేదు. ఎందుకంటే ఈరోజు చక్కగా ప్రశాంతంగా అలా నడుచుకుంటూ వెళ్దాము అనేసి. ఒక కిలోమీటర్ దూరమైనా ఉంటుంది, అయినా కానీ నడవాలి అనిపించింది నాకు. హ్యాపీగా ముందు రోజులన్నీ చూసుకుంటూ ఫ్రీగా తిరుగుతుంటే నాకైతే భలే అనిపించింది. ఇక్కడైతే చూసారు కదా మంచిగా ఏంటంటే కనుక దారిలోనే మేము చిన్నప్పుడు ఈ నేరేడు పళ్ళ చెట్ల కింద అయితే కనుక మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ వచ్చేటప్పుడు, ఇప్పుడు ఈ కాలంలోనే కదా ఎక్కువ నేరేడు పళ్ళు ఉంటాయి. మంచిగా కిందవన్నీ కోసుకుని ఒక కవర్లో వేసుకుని వెళ్ళిపోయి ఇంటి దగ్గర మంచిగా కడుక్కుని తినేసేటోళ్ళం. కొన్ని కొన్ని అయితే కడుక్కోకుండానే తినేసేవాళ్ళం. మళ్ళీ కూడా నాకు అక్కడికి వెళ్తే చూడండి ఎన్ని ఉన్నాయో కింద రాలిపోయి. ఈ తాతయ్య గారు అయితే అన్నారు మంచిగా ఎవరైనా ఉంటే తీసి తెచ్చుకుని ఆ కాయలన్నీ కోయిపించుకోమ్మ అనేసి. నాకైతే కనుక ఆ కాయల కంటే ఆ ప్లేస్ని అదంతా చూస్తుంటే హ్యాపీగా అనిపించింది. ఎన్ని కాయలు అయితే కనుక ఇంకా జోబీలు ఉండే కదా స్కూల్ యూనిఫామ్కి, ఆ జోబీలు వేసేసుకుని బ్యాగ్లో పెట్టేసుకుని అవి మరకలు పడినా కానీ ఇంకా అలాగే చేసేసేవాళ్ళము. అదంతా గుర్తుపెట్టుకుంటూ నాకు అయితే ఎంత హ్యాపీ అనిపించిందో. మీకు సింపుల్గా ఉండొచ్చు కానీ మనం తిరిగే ప్లేస్ ఎప్పుడైనా మనకు కనిపిస్తే అది ఎంత మనసుకి ప్రశాంతతనిస్తుందో అనేది అంటే ఆ ప్లేస్ చూసేటోళ్ళకి తెలుస్తుంది. ఒక్కరోజు 2 రోజులు తిరిగింది కాదండి, సంవత్సరాలు తిరిగితే పదే పదే ఆ ప్లేస్లో అప్పుడు అనిపిస్తుంది కదా. ఇంకా నేను ఎప్పుడు అప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలాగే వెళ్ళేవాళ్ళము. ఇంక ఇలాగ ఇదంతా ఎన్ని పెత్తనాలంటే నిజంగా చాలా చాలా అవన్నీ రోజు తిరుగుతుంటే నాకైతే మళ్ళీ ఆ పాత రోజులే గుర్తుకొచ్చాయి. చూసారు కదా, ఇంక ఇలా అయితే ఉంది రోజంతాను. నాకైతే ఈ వీడియో అయితే షార్ట్గా కాకుండా తీసిందంతా ఫుల్గా పెట్టాలనేసి ఇంక ఫుల్ వీడియో కింద అయితే పెట్టాను ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది మీకు కూడా మీ స్వీట్ మెమోరీస్ ప్లేసెస్ ఎక్కడైనా కనిపిస్తే హ్యాపీగాను మనసుకి ఎంతో ప్రశాంతతగాను అనిపిస్తుంది కదా. ఆ ప్లేస్లో కూసేపు అలా గడిపితే ఇంకా ఆనందం అనిపిస్తుంది కదా. మీకు ఎవరికైనా అలా అనిపిస్తే కింద కామెంట్ చేసేయండి. ఇక వీడియో నచ్చింది, నిజంగా మాకు కూడా అలాంటి ఫీలింగ్సే ఉంటాయి అనుకుంటే ఒక లైక్ ఇచ్చి మన వీడియోని అయితే షేర్ చేసేయండి ఫ్రెండ్స్. బాయ్. మా చిన్నానికైతే మాటలు రావు, నోరున్న వాళ్ళే చూసి కూడా పలకరించరు. అలాంటిది మాటలు రాకపోయినా ఎంత బాగా పలకరిస్తున్నాడో కదా. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. బాయ్.
ఇదిగో ఓకే. సైకిలా? సైకిల్ బాగు చేయించుకోవడానికే. బాయ్.